Welcome back my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్లకు పెరిగిన డిఏ డిఆర్ల జీవో అరవై మరియు అరవై ఒకటి విడుదల. అరియర్లు ఎప్పటి నుండి ఇస్తారంటే ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి జీవో నెంబర్ అరవై పెరిగిన డిఏకి విడుదలైంది. అదేవిధంగా పెన్షనర్లకు జీవో ఎంఎస్ నెంబర్ అరవై ఒకటి డిఆర్ఎస్ అలవెన్స్ పెరిగిన డిఆర్ఎస్ అలవెన్స్కి జీవో విడుదలైంది. అయితే వీటికి సంబంధించి క్యాష్ ఎప్పటి నుంచి ఇస్తారు, అదేవిధంగా అరియర్లు ఎప్పటి నుంచి ఇస్తారో అనేటువంటి వాటిని జీవోలు అయితే పొందుపరచడం జరిగింది. ఇప్పుడు మనం వాటిని చూద్దాం. ఇక ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి జీవోఎంఎస్ నెంబర్ అరవైలో ఏం పొందుపరిచారంటే ఈ యొక్క క్యాష్ ఏదైతే ఉందో దాన్ని అక్టోబర్ జీతంతో చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సైట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక మనం చూస్తూ ఉన్నాం, the dearness allowance sanctioned in the above paras shall be paid in cash with salary of October two thousand twenty five payable in November two thousand twenty five. So the arrears on account of payment of dearness allowance for the period from ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు టు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు shall be payable to the employees at the time of their exit from the government service. So ఆ ఉద్యోగులు గవర్నమెంట్ సర్వీస్ నుంచి ఎగ్జిట్ అయ్యేటప్పుడు, అనగా రిటైర్మెంట్ అయ్యేటప్పుడు లేదా మరణించినప్పుడు వారికి ఈ యొక్క ఈ అరియర్లు అయితే చెల్లించబడతాయి. అది కూడా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి అరియర్లు చెల్లించబడతాయి అని జీవోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి the dearness relief sanctioned in above paras shall be paid in cash with pension October two thousand twenty five payable in November two thousand twenty five. So ఈ మంత్ పెన్షన్తో ఈ పెరిగిన డిఆర్ ఏదైతే ఉందో దాన్ని నెక్స్ట్ ఒకటో తారీఖు వచ్చేటువంటి నవంబర్ పెన్షన్తో తీసుకోవచ్చు. The arrears on account of increase of D R for the period from ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు టు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు shall be paid in twelve equal installments in the financial year two thousand twenty seven twenty eight. ఇక పెన్షన్లకు మాత్రము అరియర్ల చెల్లింపు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్లో చెల్లిస్తారని ఇక్కడ జీవోలో అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. అది కూడా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్లో చెల్లిస్తారని ఇక్కడ జీవోలో చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ అక్టోబర్ జీతంతో ఉద్యోగులు, పెన్షనర్లు పెరిగిన ఈ జీతము పెన్షన్ అయితే అందుకోవడానికి అవకాశం ఉంటుంది.